Mediation for the nation అని చెప్పేసి సుప్రీంకోర్టు వారు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో కండక్ట్ చేయమని చెప్పేసి మాకు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కమిటీ వాళ్ళని ఆదేశించడమైనది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఈ సత్తెనపల్లి పట్టణంలో ఈ మీడియేషన్ యొక్క ప్రయోజనాల గురించి తెలియజేస్తూ ర్యాలీ తీసినాము. ఈ మీడియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ తగిన కేసులు, సివిల్ కేసులు ఇక్కడ మీడియేషన్కి పంపిస్తే కనుక మీడియేషన్లో సభ్యులు ఉంటారు. ఆ మీడియేషన్ సభ్యులు వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అక్కడ రాజీ కుదరని పక్షంలో ఆ కేసులు మళ్ళీ రెగ్యులర్ కోర్టుకు వస్తాయి. ఈ మీడియేషన్ వలన డబ్బు ఆదా అవుతుంది, టైము ఆదా అవుతుంది. అదేవిధంగా ఇరు వర్గాలకు అంగీకారకమైన పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ పెండింగ్ కేసులు ఉన్నటువంటి, సివిల్ కేసులు ఉన్నటువంటి కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరినీ.